హైదరాబాద్లో ఒకసారి క్రిస్మస్లో దేవుని వాక్యం చెప్పడానికి నేను బ్లెస్సి వెస్లీ గారు, మా అప్పటికి మా పెద్ద కుమార్తె మాత్రం ఉంది ధన్య, మేము ముగ్గురు కూడా ప్రయాణం చేస్తున్నాం కారులో. అప్పుడు ఇన్నోవా కారు ఉండేది, టొయోటా ఇన్నోవా కార్. దానిలో ముగ్గురం ప్రయాణం చేస్తున్నాము. విజయవాడ దాటిన తర్వాత నందిగామ అనే ప్రాంతం వస్తుంది. ఆ ప్రాంతం దాటిన తర్వాత కొంచెం దూరం వెళ్ళేసరికి it was like two two thirty ఆ టైం అయింది నైట్. అప్పటికే వైజాగ్లో ఒక మ్యారేజ్కి అటెండ్ అయ్యి, మళ్ళీ ఒక క్రిస్మస్ అటెండ్ అయ్యి ఇంటికి వచ్చి బ్లెస్సీ గారిని పాపని పిక్ చేసుకుని మరలా హైదరాబాద్ వెళ్తున్నాను. త్రూ అవుట్ this day జర్నీలోనే ఉన్నాను, కారులోనే. బట్ తప్పదు వెళ్ళాలి, నెక్స్ట్ డే అక్కడ వాక్యం అందించాలి క్రిస్మస్లో. నందిగామ దాటిన తర్వాత మరి డ్రైవర్కి ఏమైందో తెలీదు, మా వెహికల్ పక్కకి వెళ్ళిపోయింది, రోడ్డు మీద నుండి ప్రక్కకి వెళ్ళిపోయింది. అప్పటికి వెహికల్ సుమారుగా వంద నుండి నూట పది కిలోమీటర్ స్పీడ్లో ఉంది బండి. అంత స్పీడ్లో ఒక్కసారిగా ప్రక్కకి వెళ్ళిపోయేసరికి ఆ క్రిందకి ఆ కారు వెళ్ళిపోతే పెద్ద పెద్ద శబ్దాలు అవుతుంది. వెంటనే నాకు మెలకు వచ్చింది. బ్లెస్సీ గారు పాప ఇద్దరు పడుకునే ఉన్నారు, వాళ్ళు కూడా లేచారు. ధన్య ఆడవడం మొదలుపెట్టింది. చూసేసరికి మా కారు రోడ్డు మీద ప్రక్క దిగిపోయి ఓ పెద్ద లోయలాగా ఉంది, అంటే ఆ కొంచెం దిగుడు స్థలం ఉంది, అక్కడికి వచ్చేసింది. ఒక్కసారి కనుక అది పల్టీ కొట్టింది అంటే ఆ రోజు మేము ముగ్గురం కూడా మా తలకాయలు బద్దలైపోయి చచ్చిపోయేవాళ్ళం కారులో. ఒక్క పల్టీ కొట్టిన అంత స్పీడ్లో ఉంది బండి. కానీ దేవుడు ఎంతగా కాపాడాడంటే ఆ బండి అలా కింద పడుతూ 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 అట్లా వచ్చి ఆగిపోతే మళ్ళీ వెంటనే పైకి తీసుకొచ్చారు. తీసుకొచ్చిన తర్వాత అందరిలోనే ఎంతో కొంత టెన్షన్ ఉంది, ఏమై ఉంటుందో ఏమైందో పరిస్థితి ఏంటో ఏం అర్థం కాలే. చీకటిలో ఉన్న ఆ పరిస్థితిలో రోడ్డు మీద నేను ఏమనలేదు, ఒకటే మాట, ఒకసారి ఆ సీడీ ప్లేయర్లో పాట ఆన్ చేయండి, పాటలు పెట్టండి అన్న. ఎవరేం మాట్లాడద్దు, ఇంకా సాంగ్ పెట్టండి అన్న. వెంటనే బ్రదర్ ఆ సీడీ ప్లేయర్ ఆన్ చేశాడు అంతే, ఇంటెన్షనల్గా అయితే ఏం పెట్టలేదు, ఆన్ చేశాడు, ఏ పాట వస్తే ఆ పాట. అలా ఆన్ చేయగానే వచ్చిన పాట ఏంటో తెలుసా? నిన్ను కాపాడువాడు కునుకుడు నిద్రపోడనే మాట. దేవుని నామమున స్తోత్రం కలుగును గాక. ఎగ్జాక్ట్గా అక్కడే ఎందుకు రావాలి, అది అప్పుడే ఎందుకు రావాలి? ఆ సీడీలో ఇంక ఎనిమిది పాటలు ఉంటాయి, నేను రాసిన పాట నిన్ను కాపాడువాడు కునుకుడు నిద్రపోడు, బ్లెస్సి వెస్లీ గారు పా పాడారు ఆ పాట. ఎగ్జాక్ట్గా ఆ టైంకి అదే ఎందుకు రావాలి? కొంచెం ఎంతో కొంత టెన్షన్ ఉన్న మాలో దేవుడు నిన్ను కాపాడువాడు నేనే. అపవాద ఆ రోజున ఒక భయంకర కార్యం చేయడానికి బహుశా ప్లాన్ చేసి ఉండొచ్చేమో. మా ముగ్గురు ప్రాణాలు ఒక్కసారి అలాగే పోయే పరిస్థితి ఆ రోజు. కారు ఒక్క పల్టి కొట్టిందంటే మా జీవితాలు ఇబ్బందుల్లోకి వెళ్ళిపోయేవే. కనీసం ఏదైనా ఫ్రాక్చర్లు అయినా కానీ ఆ కోలుకోవడానికి చాలా కాలం బట్టి ఉండేదే.
కానీ దేవుని కృపను బట్టి ఆయన మమ్మల్ని కాపాడాడు. మెల్లగా కారు తీసుకెళ్ళి ఒక చోట ఆపి కొంచెం టీ తాగి మరలా బయలుదేరాం. ఆ మరుసటి రోజు హైదరాబాద్లో క్రిస్మస్కి ఆహ్వానించబడితే మీరు నమ్మండి, అక్కడున్నది ఆహ్వానించిన వారు ఇంకొక ఫ్యామిలీ అనుకుంటే అంతే, ప్రభువుని తెలిసిన వారు. మిగతా వాళ్ళందరూ కూడా ప్రభు అంటే ఎవరో తెలియని వారు, ఫస్ట్ టైం అలాంటి మీటింగ్లో పాల్గొన్న వారు అనేక మంది ఆ ప్రాంతంలో ఉన్నారు. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఆ రోజు అందించిన వాక్యం ద్వారా చాలామంది యేసయ్యను అంగీకరించారు. స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. ఆ రోజు దేవుని వాక్యం అందించిన వారు చాలామంది నా దగ్గరికి వచ్చి ఆ తర్వాత ప్రార్థన చేయించుకున్నారు. బ్రదర్ వెస్లీ గారు, ఇలాంటి మాటలు ఇదే ఫస్ట్ టైం మేము వినడం. యేసు ప్రభు అంటే ఏదేదో ఆ ఒపీనియన్లతో ఏదేదో అనుభవాలతో ఉండేవాళ్ళం, కానీ ఈ రోజున మీరు ప్రకటించిన మాటలు నిజంగా వాస్తవంగా మాకు అనిపించినాయి. Thank you for giving us this gospel అని చాలామంది చెప్పినప్పుడు నేను ప్రభువును స్తుతించాను. ఆయన నీ కేడముగా ఉన్నాడు. కొన్నిసార్లు అపవాది నీ జీవితంలో ఏదో ఒక ఉపద్రవాన్ని, ఏదో ఒక శ్రమను, ఏదో ఒక ప్రతికూలతను తీసుకురావాలని అపవాది ప్రయత్నం చేసి ఉండొచ్చేమో, కానీ నేటికి మనం సజీవులుగా ఉన్నామంటే అలాంటి కీడులు ఎన్నో యేసయ్య కొట్టేశాడు కాబట్టి. హల్లెలూయా, హల్లెలూయా.